BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఎమ్మిగనూరులో సీఎం చంద్రబాబు, లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం. ముస్లీం మైనార్టీ దినోత్సవంను పురస్కరించుకొని సీఎం చంద్రబాబునాయుడు ముస్లింలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడని జామియా మసీద్ అధ్యక్షులు షబీర్, మైనార్టీ సెల్ అధ్యక్షులు హుసేన్ ఫిరామ్, టీడీపీ ముస్లిం నాయకులు ముల్లా కలీముల్లా, బందే నవాజ్, తురగెల్ నజీర్ అహ్మద్, కేఎండి ఫరూక్, దాదా సాహెబ్, పార్టీ కౌన్సిలర్ వసీద్ ఇషాక్ పేర్కొన్నారు. ఇమాం మౌజన్లకు వేతనాల నిధులు విడుదల చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఆదివారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి ఆదేశాల మేరకు సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మైనార్టీ నాయకులు మాట్లాడుతూ ఇమాంలు, మౌజన్లకు ఇవ్వాల్సిన వేతనాలు వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్, మే, జూన్, జులై నెల వేతనాలు పెండింగ్ పెట్టారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ మూడు నెలల జీతంతో పాటు రెండు వేల ఇరవై నాలుగు జూలై నుండి డిసెంబర్ వరకు వేతనాల కోసం నలభై ఐదు కోట్లను రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో విడుదల చేశారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి సెప్టెంబర్ వరకు తొమ్మిది నెలల వేతనాల కోసం మరో తొంభై కోట్లను విడుదల చేశామని తెలిపారు. మేమందరం హర్షం వ్యక్తం చేస్తూ మైనార్టీ శాఖ కేఎండి ఫరూక్, ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డిలకు ఎమ్మిగనూరు మైనార్టీ తరపున కృతజ్ఞతలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మైనార్టీ నాయకులు సలీం, అబ్దుల్లా, రఫీక్ తదితరులు పాల్గొన్నారు.
తుమ్మలపల్లి కళాక్షేత్రంలో కూటమి ప్రభుత్వ నాయకుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముస్లింల ముస్లిం మైనార్టీల పక్షపాతిగా అని మరి ఒకసారి నిరూపించుకున్న సందర్భంగా ముఖ్యమంత్రి వర్యులు గారికి, అలాగే మైనార్టీ శాఖ మంత్రి వర్యులు ఫారూక్ గారికి, రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ శాఖ అధ్యక్షులు మౌలానా ముస్తాక్ అహ్మద్ గారికి, అలాగే మైనార్టీ నాయకులు మినిస్టర్లందరికీ ఎమ్మిగనూరు నియోజకవర్గం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
తేదీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇమాం ఆర్ మౌజన్ గారికి వేతనాలు చెల్లించడం చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఆ కుటుంబాలు మసీదులకు ఎంతో సేవ చేసే వాళ్ళు వాళ్ళు వాళ్ళ అటువంటి రాష్ట్రంలో ఉన్న మసీదులకు ఇవ్వడం చాలా హర్షించదగ్గ విషయం. పవిత్రంగా ఉంచడంలో మౌజన్ పాత్ర ఎంతో ఎంతో ఉంటుంది. దానికి ఎందుకంటే ముస్లిం సోదరులు ప్రతి ఒక్కరు దీన్ని హర్షిస్తున్నారు. మా ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో జామియా మస్జిద్ కూడా పునర్నిర్మాణం కోసం ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు. అది కూడా అతి త్వరలోనే ఎమ్మెల్యే గారి సహకారంతో జామియా మస్జిద్ కూడా ఎమ్మిగనూరులోనే అత్యంత సుందరమైన మసీదుగా మేమందరూ కలిసి తీర్చిదిద్దాలనే ఆలోచనతో మేము ముందుకు పోతున్నాం.
చంద్రబాబు నాయుడు గారు వారి ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మైనార్టీ మైనార్టీల సంక్షేమ శాఖ, అలాగే న్యాయ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు, అలాగే రాష్ట్ర మైనార్టీ అధ్యక్షులు ముస్తాక్ అహ్మద్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో మొన్న జరిగిన సమావేశంలో పెండింగ్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో చాలా వరకు మౌజనియములకు జీతభత్యాలు రాలేదు. మళ్ళా మన కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మళ్ళా తొంభై కోట్ల రూపాయలు ఇమాం మౌజన్లకు మంజూరు చేయడం జరిగింది. ముస్లిం మైనార్టీ తరఫున అలాగే ముస్లిం పెద్దల తరఫున ఆ కూటమి ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబుకి, పవన్ కళ్యాణ్ గారికి, మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారికి, అలాగే మైనార్టీ అధ్యక్షులు ముస్తాక్ అహ్మద్ గారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పి ఆ అల్లాను కోరుకుంటూ నేను ఈ ఇమాం మౌజన్లకు తొంభై కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయించడం ఎంతో హర్షించదగ్గ విషయము. ఈ విషయంపై మన గౌరవ ఎమ్మిగనూరు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మిగనూరు జామియా మసీద్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ముస్లిం మైనార్టీలు ఏకమై ఈరోజు సమావేశం నిర్వహించి కూటమి ప్రభుత్వానికి మన ఇమాం మౌజన్లకు అలాగే మైనార్టీ సంక్షేమానికి అమలు పరిచి తొంభై కోట్లు నిధులు మంజూరు చేసిన సందర్భంగా ధన్యవాదాలు తెలిపే కార్యక్రమాన్ని ఈరోజు మన డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు మన గౌరవ శాసనసభ్యులు ఆదేశాల మేరకు సమావేశం నిర్వహించడం జరిగింది.
కూటమి అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనార్టీల కోసం మొన్న తుమ్మలపల్లిలో జరిగినటువంటి కార్యక్రమంలో మైనార్టీల కోసం ఎంతో దృష్టి వహించి తొంభై కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసి మసీదులకు, ఇమాంలకు, మౌజన్లకు గౌరవ వేతనంగా ఇస్తూ మరి మైనార్టీల పక్షపాతిగా నిలబడి ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గం మైనార్టీలు అందరం కలిసి పాలాభిషేకం చేస్తూ మరియు కృతజ్ఞతలు తెలుపుతూ మన ముఖ్యమంత్రి వర్యులు గారికి, మైనార్టీ శాఖ మంత్రి ఫారూక్ అన్న గారి ఫారూక్ సార్ గారికి, అలాగే మైనార్టీ అధ్యక్షులు మౌలానా ముస్తాక్ అహ్మద్ గారికి, అలాగే వక్ఫ్ బోర్డు చైర్మన్ గారికి, షేక్ అజీజుల్ గారికి, అలాగే హజ్ కమిటీ చైర్మన్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎమ్మిగనూరు నియోజకవర్గం జయనాగేశ్వర్ రెడ్డి గారి తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముస్లిం మైనార్టీలంతా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పదకొండవ తేదీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అందరూ మొత్తం క్యాబినెట్ మినిస్టర్లంతా కలిసి ఇమాం మౌజన్లకు గౌరవ వేతనం కింద తొంభై కోట్ల రూపాయలు తొంభై కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఈ విషయంలో మా తెలు- మా తెలుగుదేశం మైనార్టీ నాయకులంతా హర్షించదగ్గ విషయమని అందరూ తెలుపుకుంటూ, మసీదులకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళు నమాజ్ అయితేనేమి, దాంతోపాటు అద- పరిశుభ్రం పెట్టే దాంట్లో అయితే మోజన్ పాత్ర చాలా ఉంటది. పాలాభిషేకం మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది.